Audio Jungle.
Chandrababu గారు అయిపోయారు. Yes, we know it, we know that, madam. We appreciate it.
అక్కడ ఎంపీలు మేము ఉన్నాం కాబట్టి
ఇప్పుడు కూడా మీరు అనుకుంటే ఆపగలరు మేడం. మేడం, మెయిన్లీ మేడం, మీ ప్రాబ్లం ఏమంటే మేడం, యాక్చువల్గా మేడం, దీనిలో కలెక్టర్ ఒకటి మేడం, దాని తర్వాత అదర్ కమ్యూనిటీస్ కూడా ఉంటారు మేడం. అది పెద్ద సమస్య అవుతుంది మేడం.
అది మేము ఫస్ట్ నుంచి నేను కూడా ఫైట్ చేస్తున్నాను. నేను మీకు బీజేపీ అని ముద్ర వేసినందుకు నేను
లేదు లేదు మేడం, మీ ఫాదర్ మేడం, మేడం, మీ ఫాదర్ is secular.
వినండి, వినండి. నేను చెప్పేది ఒక మాట వినండి.
ఎందుకంటే టీడీపీ పార్టీ
నేను ఫస్ట్ నుంచి ఏ రిలీజియస్ ప్లేస్ అయినా ఒక రిలీజియన్ మనకు తెలియదు, వాళ్ళ రిలీజియన్ వాళ్ళ ఇది మనకు తెలియదు. కాబట్టి వాళ్ళని ఖచ్చితంగా మనం పాటించాలి, వాళ్ళ ఇది రెస్పెక్ట్ ఇవ్వాలి. మాకు ఎట్లా ఉంటుందో మీకు కూడా అదే విధంగా మేము రెస్పెక్ట్ ఇవ్వాలి. అది ఖచ్చితంగా ఈ విషయం పైన మా
అంటే మేడం, మీరు లాస్ట్ మేడం టీడీపీ గవర్నమెంట్ టీటీడీలో ఏదైతే అన్ని మతం ఉండకూడదు అంటున్నారు మేడం, మీ అప్రిషియేట్ మేడం, ఖచ్చితంగా ఉండాలి. ఎందుకంటే హిందూ మతం గురించి వీళ్ళకి తెలియదు కాబట్టి ఏదో తప్పు చేయొచ్చు.
నిజమే, కరెక్ట్ గా.
అదే విధంగా సేమ్ ఇక్కడ కూడా ఇంప్లిమెంట్ అవుతుంది మేడం.
లాస్ట్ ఇంకొక కన్సర్న్ వచ్చేసి, ఇప్పుడు
డెఫినెట్ గా దానికి నాకు 100%.
ఎగ్జాంపుల్ కలెక్టర్ తెలియదు.
పాత కొన్ని కొన్ని వందల సంవత్సరాల నుంచి ఏవైతే వక్ఫ్ యాక్ట్, వక్ఫ్ కింద ఉన్నాయో ప్రాపర్టీస్, వాటికన్నింటికి ఇప్పుడు మీరు పోయి ఏదైనా డాక్యుమెంట్స్ తెమ్మంటే ఏ దేవాలయానికి కానీ ఏ మసీదుకి కానీ చాలా వాటికి ఉండవు.
చర్చి కానీ తేలే మేడం. ఇప్పుడు పాము మేడం అన్ని
అవన్నీ ఇటువంటి ప్రాబ్లమ్స్ వస్తాయి. So we reject this bill. మేము దగ్గర దగ్గర 5 లక్షల మంది దీనికి అపోజ్ గా మెయిల్స్ పంపించాము. తర్వాత ఇక్కడ ఎస్డిపిఐ వాళ్ళు
5 కోట్లు.
ప్రోగ్రామ్ చేస్తాం మేడం, 5 కోట్లు, 5 కోట్లు పెద్ద ప్రోగ్రామ్ చేస్తాం.
ఇక్కడ ఒక ప్రోగ్రామ్ చేశారు. తర్వాత కడపలో 5 లక్షల మంది చేశారు. ఈ రోజు విజయవాడలో ఉంది.
ధర్నా ఉంది మేడం.
సో ఇది ఏ ఒక్క ముస్లింకు కూడా అవసరం లేనిది.
13వ ఢిల్లీలో ఉంది.
ఒకవేళ ఇది ముందుకు పోతే
13 కదా.
ఎస్ మేడం, జంతర్ మంతర్ ఉంది మేడం.
it is nothing but they are imposing.
మేము
Madam, it is small request from my side. Please raise your voice in the parliament. It is only possible through the MP. And we are respectfully and heartfully we are respecting to our MP Shabari.
యాక్చువల్గా ఏమైందంటే మన వాయిస్ ఇవ్వడంతోనే మీకు కొంచెం
Madam. అదే madam.
JPC వెళ్ళింది లేకుండా ఎప్పుడు
Yes, madam.
ఒక
ఇంప్లిమెంట్ అయ్యేది.
And we requesting you to stand strongly,
committee పెట్టారు.
ఇప్పుడు కూడా మీరు
madam.
మనం అమెండ్మెంట్స్ ఖచ్చితంగా మనం ఇంక్లూడ్ చేసాం.
అనుకుంటే ఆపగలరు మేడం. ఈ చరిత్రలో లిఖితమైతుంది మేడం, మీరు డెసిషన్ తీసుకుంటే.
సీఎం గారి ఆదేశాల మేరకు ఆయన ఎట్లా చెప్పినట్లు మేము అమెండ్మెంట్స్ చేయాలి అని చెప్పి పెట్టినందుకు ఇది ఇంకా
యాక్చువల్గా ఇప్పుడు పవర్ అంతా మీ చేతిలో మేడం, బీజేపీ కూడా మీ చేతిలో ఉంది madam, central government
parliament sessions Monday ఉంది నాకు parliament.
Sabari madam having lot of influence in parliament, madam.
అయ్యో,
అందుకే ఈ రోజు
Really, madam,
Yes, madam.
Yes madam, excellent madam.
you are having lot of influence.
Me speech చాలా కూడా బాగుంటుంది మేడం, బాగా మాట్లాడుతున్నారు. ఫస్ట్ టైం అయినా కూడా ఎక్సలెంట్ మేడం.
ఖురాను తర్వాత ఈ రెండు పుస్తకాలు అన్న రాశారు.
ఓ, మీరు రాసిందా?
ఈయన గ్రంథకర్త ఇక్కడ.
Audio Jungle.